మీ గౌరవం పెరగాలి, అంతేనా? పాలసీ కరెక్టా లేకపోతే కొత్తగా చేసుకొని మిమ్మల్ని పాత మిమ్మల్ని దూరం పెడుతున్నా? అంటే ఈ నిర్ణయం తీసుకునే ముందు నాకు చాలా పెద్ద ధైర్యం కావాలి. నిర్ణయం తీసుకున్నా కాబట్టి గ్రామాల్లో మీరు ఎక్కడ కూడా తగ్గకుండా ఎట్లుండాలి? ఆ? ధైర్యంగా ఊర్లో ఏ సమస్య అయినా ప్రజల సమస్యను పరిష్కరిస్తామనే విశ్వాసం ఉండాలి. ఏ సర్పంచ్ సార్, పదవి దీపం దూరం అవుతాయి చాలా దగ్గరికి. ఆ? ఇగో అన్నప్పుడు ఎలక్షన్ అప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మల్లన్న సాక్ష్యం. జగన్ రెడ్డి గారు వచ్చినప్పుడు తన ఊర్లో ఒక వ్యక్తి వస్తా అంటే ఊర్లో ఏ డవైన వాళ్ళ అది నారాజు. నేను పొద్దున పూట 7 గంటలకు వాళ్ళ ఇంటికైనా, 7 గంటలకు ప్రిపేర్ నేను మీరు చెప్తే తీసుకుంటా, లేకపోతే చెప్పినా లేదు. అట్లనే అదే పాలసీ. ఏదైనా ఊర్లో మీ అందరు కలిసి ఆయన అవసరము మంచోడే అలా ఉన్నా ఆయన మంచి పేరు ఉందని మీరందరూ చెప్తే తప్ప. అదే నేనే ఉంటాను, అవునా కదా? కాబట్టి అప్పుడు జగన్ ఎలక్షన్ అయిన వాళ్ళను అందరు అడిగిన తర్వాతనే తీసుకున్నాం. అలా ఊరు వాళ్ళ గట్టిగా ఎక్కడైనా కౌంటర్లు ఇస్తున్నామని మమ్మల్ని టార్గెట్ చేసి సోషల్ మీడియా యూజ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూసి రెండు మూడు ఆడియోలు నేను ఫోన్ మాట్లాడినా భయం అవుతుంది. ఎప్పుడు అందుబాటులో ఉండదు. వాళ్ళు వస్తారట, వీళ్ళు వస్తారట అని ఊరికే పేపర్లలో వార్తలలో నమ్మకూరి. నేను మిమ్మల్ని అడగంది ఎవరు తీసుకోరు. మీరే సర్పంచులు కావాలి, మీరే ఎంపీటీసీలు కావాలి, మీరే ఎంపీపీలు కావాలి, మీరే అన్ని కావాలి. అది నా బాధ్యత. అందుకని నన్ను వాడుకోవాలి. ఆ? మీరు అది కావాలంటే మీరు ఎప్పుడే నేను ఎలక్షన్లో ప్రచారం చేసినాడు, నేను ఏ విధంగా నేను ఒక కష్టపడి తిరిగినా లేదా? ఎప్పుడు ఎక్కడైనా రెస్ట్ లేకుండా ఒక నాయకుడు ఎన్నికలు ఎట్లా పోటీ చేస్తారు అట్లా పోటీ చేసినా లేదా? మరి మీరు కూడా అట్లా పని చదువు చేయాలి, పని చేయాలి. పని చేయకపోతే వస్తానే. నేను ఇలా సింగిల్ ఉండి ప్రెసిడెంట్ అడుగు మార్కెట్ చైర్మన్ ఎట్లా పని చేసినాం? ఇవాళ కూడా మార్కెట్లో పొన్నం ప్రభాకర్ మర్చిపోవాలి. ఇలా ఎంపీని ఢిల్లీలో ఇప్పుడు గెలిచిన కూడా అట్లా ఐడి కార్డు చూపెట్టాలి. మనకి ఐడి కార్డు కూడా అవసరం. అట్లా ఆ విధంగా అంత పర్పస్ తప్పని ఇప్పుడు ఎమ్మెల్యే అంటే హుస్నాబాద్ ఎమ్మెల్యే వెనకాల హుస్నాబాద్ ఎమ్మెల్యే మాట్లాడుతాను పోతామో కదా, అవుతుందా లేదా? అన్నా? కాబట్టి దయచేసి నేను కూడా ఒక క్లారిఫికేషన్ ఇస్తాను. ఎవరైనా ఎవరి గ్రామాలను పోయి ఆ గ్రామానికి సంబంధం లేకుండా తీసుకొచ్చే ప్రయత్నం చేయకండి. అనవసరం అటువంటి ఆలోచనలు వద్దు. ఎవరైనా ఆ గ్రామస్తులందరూ కలిసి ఆ గ్రామంలో తీసుకురావాలనుకుంటే మీరు నిర్ణయం చేసుకోండి. తర్వాత పనులకు సంబంధించి కూడా నేను ఎవరికి వీళ్ళకి వాళ్ళకి ఇవ్వటలే, ఇంకా చాలా పనులు చేస్తా. నేను కాంట్రాక్టర్ కాదు, మీరే చేసుకోవాలి. కానీ నాణ్యత ఊర్లో మంచి పేరు తెచ్చుకునే విధంగా వాడు సగం తొప్పి సగం తినక సగం చేయక ఉండేనే ఓడిపోయాడు. మనం అట్లా చేయద్దు. ప్రజలతో మంచి అనిపించుకోవాలి, రూపాయలు సంపాదించుకోవాలి. మీరే నేనేం ఎక్కడ కూడా ఒక పని నేనే చేసేది, నా ఊర్లో చేసేదిలే. కాబట్టి మీరు దయచేసి ప్రతి పని మీరే చేసుకుందరు. ఊర్లలో ఈ పని ఎవరు చేయాలి, ఆ పని ఎవరు చేయాలి, మీరు గ్రామాల్లో నిర్ణయం చేసుకోండి. నా పని పెట్టే జిమ్మెదారీ కూడా మీరు గ్రామాల్లో నాకు దీని తర్వాత ఎలక్షన్ అయినాక ఫస్ట్ పని ఏం కావాలి, సెకండ్ పని ఏం కావాలి అట్లా రాసిస్తే ఒకటి ఒకటి చేసుకుంటూ పోదాం. అంతే స్పష్టత. ఇంకోళ్ళు అన్నారు మండలంలో, మండలం పెట్టి ఒక ఆయన అంటున్నారు స్పష్టత. సరే, మనం ఎవరు ఉండాలి ఊరన్న కాడ అన్నట్టు. కాబట్టి నడవని ఏం పర్వాలేదు. మీరు ఊరలో గట్టిగా ఉన్నాయన్నారు, రేపు పొద్దున అన్ని రకాలే గెలవడానికి. రైట్? ఆ మాట చెప్దామని చేసినట్టు ఇది చెప్తున్నాను. పాపం 5 ఏళ్ళ ఎంపీగా రైతులు కల్లాల దగ్గర వండుకొని సచ్చినాడు పట్టించుకోలేదు, నువ్వు ఇలా కల్లాల దగ్గరికి వస్తున్నట్ట, కల్లాల దగ్గర వండుతున్నట్టు. ఇక ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ కాలే, ఇక కల్లాల దగ్గర ఉండడానికి బుద్ధి ఉన్నది అన్నమాట. అరే ఇప్పుడు కల్లాలే స్టార్ట్, కల్లాలు ఇప్పుడు స్టార్ట్. ఈ మండలంలో ఎంత ధాన్యం కటింగ్ అయింది ఇప్పటికి? బీజేపీ కలిసి చెప్పిన కోయిల ముందే కూర్చుందంటే ఇది వసంత రుసుము. మధ్యలో పెళ్ళిళ్ళు అటెండ్ కాని వాళ్ళు ఇంటికి వదిలితే పెళ్ళిళ్ళు అటెండ్ కాని వాళ్ళు ఇంటికి ఏదైనా పరామర్శ పోదాం. మొన్న కూడా ఆ రోజు ఓపెనింగ్ రావాల్సి ఉంటే ఆ రోజు నా ఎలక్షన్ ఏజెంట్ రమణ వాళ్ళ ఈసారి బోర్లు ఇంత ముందుగానే పడిపోయింది. ఇక్కడ కాదు, ఒక శనిగారంలో కోయడంలో కాదు, మొత్తం రాష్ట్రం మొత్తంలో మార్చి అయిపోయి ఏప్రిల్ 1వ తారీఖు కూడా రాని ఇప్పటికే చాలా భూగర్భ జలాలు పడిపోయినాయి. ఇవాళ నేనైతే ఆశ్చర్యపోతున్నా, కాంగ్రెస్ వచ్చినాక వానకాలం మీద, ఆ? కాంగ్రెస్ కరువు తెచ్చిన అదే వర్షాకాలం వాళ్ళు ఉన్నప్పుడే అప్పుడు వానలు పడకపోతే నీళ్లు లేకపోతే మనం వచ్చి ఇప్పుడు ఏం చేసినామో నాకు అర్థం కాదు. మనం బాగా తాగినాం కాంగ్రెస్ వాళ్ళు గెలిచిన సంతోషంలో నీళ్ళు ఎక్కువ తాగినామా? ఆ? మనం వచ్చింది డిసెంబర్లో, డిసెంబర్ తర్వాత వర్షాలు లేవు, వర్షాకాలం కాదు.
దాన్ని పట్టుకుని ఇప్పుడు ప్రకృతి, నేనేమంటే కరువు వాళ్ళు కూడా కారణం కాదు, కానీ ఇట్లా మాట్లాడే వరకు ఏమవుతుంది? కష్టాలు వచ్చినప్పుడు కేంద్రం ఆదుకుంటుంది. ఎవరైనా తమ్మునికో కొడుకో ఇబ్బంది వస్తే తండ్రో పెద్దోడో అడ్డ ఇబ్బందికి సహకారం చేసినట్టుగా ఇప్పుడు మన పాత్ర ఈ రాష్ట్రంలో కరువు ఉంది, కరువు లేదని ఎవరు అంటలేరు. కానీ కరువుకు కాంగ్రెస్ అంటే మాత్రం బిడ్డ ఇది మంచి పద్ధతి కాదు, అది కరెక్ట్ కాదని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. జవాబు ఊర్లలో ఊరే వానకాలం రాలేదు, మేమైతే కరువుకు కారణం అని మనం గ్రామ స్థాయిలో మాట్లాడుకోవాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినాక ఒక వానకాలం కూడా వెళ్ళిపోలే, కరువు మేమెట్ల కారణం అవుతారు బాబు, మేము నీళ్ళేమన్నా రోజు 5 లీటర్లు తాగేది 10 లీటర్లు తాగినామా అని మనం గట్టిగా జవాబు చెప్పేటువంటి పరిస్థితి ఉండాలి. రెండోది, మీ ఊర్లలో నేను ఆల్రెడీ మండల ముఖ్య నాయకులందరినీ కూడా కోరినా, మిమ్మల్ని ప్రత్యేకించి కూడా కోరుతున్నా, ఎక్కడైనా త్రాగునీటి సమస్య ఇబ్బంది ఉంటే కలెక్టర్ గారి దగ్గర ప్రభుత్వం డబ్బులు ఉంచింది, నా దగ్గర కూడా ఇంకా ఎస్డిఎఫ్ ఇయ్యంగా కొన్ని పైసలు అట్లా ఆపి పెట్టినా మీకు ఎక్కడ అవసరం ఉన్నా త్రాగునీటికి సంబంధించి ఈ సమస్య ద్వారా పని ఆగిందనేది ఉండనే ఉండదు. సపోజ్ బోర్లు ఎత్తిపోయినాయి కాబట్టి పెట్టినప్పుడు ఆదేశాలు ఇచ్చారు. ఆల్రెడీ కొన్ని బాయిలలో నీళ్లు ఉంటాయి, కిరాయి తీసుకుంటే వెనకటి కూడా పద్ధతి ఉన్నది. ఆ కిరాయి తీసుకునే పద్ధతి ఆడికి పైపులు మొత్తానికి ఊర్లో మీరు ఉంటున్న ఊర్లల్లో నీళ్ల కరువు, నీళ్ళ ఇబ్బంది రాకుండా చూసుకునే బాధ్యత మీ మీదనే. అందుకు ఏ అవసరం పడ్డా ఇచ్చే బాధ్యత. పిలిచిన స్పెషల్ ఆఫీసర్ తోటి మాట్లాడినా అక్కడ ఉండేటువంటి ఇమీడియట్గా పరిష్కారానికి సంబంధించి నిర్ణయం తీసుకున్నాం. ఇమీడియట్గా జిఆర్ఎస్ చూపెడతా అంటే బోర్ వేయాలి, లేకపోతే అక్కడ పొలాలకి 2 కిలోమీటర్ల పైపులు వస్తాయి, అవి పొలాలలో ఉన్నాయి కాబట్టి ఇబ్బంది ఉన్నది. అవి ఇప్పుడు మార్చుకుంటే మారుతాం, కానీ మళ్ళీ రేపు పొద్దున పంచాయతీ అవసరం లేదు. కాబట్టి గట్టిగా నీట్గా చెప్పండి. వర్షాలు మనం మంచిగా భవిష్యత్తులో మంచి వర్షాలు పడాలని దేవుని మొక్కుందాం, రైతులు బాగుండాలని మొక్కుందాం. తప్పకుండా మనకు అటువంటి భగవంతుని ఆశీస్సులు కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఉన్నటువంటి రేపటి నుంచి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభమవుతాయి, స్టార్ట్ అయినాయి, 27వ తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి. ఎక్కడన్నా ధాన్యం వస్తుందంటే వెంటనే ఏ గ్రామం వారీగా గ్రామంలో అదనపు తూకాలు ఉన్నాయి, నీట్గా ప్రొసీజర్ ప్రకారంగా జరుగుతుంది. అవన్నీ కూడా జరిగే సందర్భంలో 2-3 ప్రశ్నలు వస్తాయి. ఏమైనా ఇలా బండి సంజయ్ ఇచ్చాడు గ్యారంటీలు ఏమైనా అని. 15 లక్షలు వేసిండా నరేంద్ర మోడీ? 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండా? రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చిండా? రైతుల ధర్నా చేసి చట్టాలు చేస్తున్నారు పట్టించుకున్నాడా? చచ్చిపోతే నల్ల డబ్బు బయటికి అదే 15 లక్షల నల్ల డబ్బు తీసుకొచ్చిండా? కంపెనీలు ఎన్ని అమ్మి పారేసింది దేశంలో? రాముని గుడి ఒక్కటి కట్టాలని ఇప్పుడు బీజేపీలోకి ఈసారి నరేంద్ర మోడీ ఫోటో పెట్టి గెలిచే పరిస్థితి లేదు, రాముని ఫోటో పెట్టి గెలిచే ప్రయత్నం చేస్తారు. దానికి జవాబు చెప్పిన కోహెడని వచ్చి అడిగిండు కదా ఆయన, అక్షింతలు వచ్చినాయా, బాత్రూమ్లు వచ్చినాయా, ఉపాధి హామీ ఇది ఆయన చేసేది ఎంపీ.
నేను ప్రతి ఊర్లో, ఏ ఊర్లో ఎంపీగా పనిచేసినా చూపెడతారమ్మా, నాయన నా దానికి రమ్మంటే రారు. మా ఊరు జబర్దస్త్ చేస్తారు. రామకళ్యాణం చేయమని అందరూ చేయరు ఇక్కడ? నేను చెప్పిన రాముని పుట్టుక ఎక్కడ గురించి నేను అడిగినా అన్నాడు. నా విమానం నేను అడగలే. నేను ఆ రోజు చెప్పిన, అరే నేను ఒకవేళ అడిగుంటే సజీవ దహనం చేసుకుంటా, వట్టిగా నా మీద ఎందుకురా బట్టగాల్చి మీద వారేస్తావు అని చెప్పాక నోరు మూసుకున్నాడు. మా అమ్మ గురించి మాట్లాడిండు. ఎవడన్నా మాట్లాడతాడే? మా బతికున్న అమ్మ గురించి మాట్లాడి 80 ఏళ్ళు ఉంటాయి. దాన్ని సరిగా ఇక్కడ ఏర్పాటు ఎవరెవరు దాన్ని తెలిస్తే ఏం బాధపడతారు? అటువంటి మూర్ఖత్వం ఉన్నటువంటి వాళ్ళు. ఉన్న స్కూల్స్ అన్నీ కలర్లు వేయాలి. కలర్ లేక ఎన్ని రోజులైందో. కలర్లు వేసే ముందు ఉన్న ఏదైనా కార్పెంటర్ పని, ఎలక్ట్రికల్ పని, శానిటేషన్ బాత్రూమ్ గీత్రూమ్ల పని, కిచెన్లు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మార్పును కోరుకొని నవంబర్ 30 నాడు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఓటేసి డిసెంబర్ 3 నాడు ఫలితాలు వచ్చి కాంగ్రెస్ పార్టీ గెలిచింది. 7 నాడు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత శాసనసభ సమావేశాల్లో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల, దుబారా వల్ల, ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడం కారణంగా ఈ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో పడ్డ విషయాన్ని శ్వేతపత్రాల ద్వారా తెలంగాణ ప్రభుత్వం ద్వారా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసినాం. అవి చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎన్నికల సందర్భం ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. వాస్తవంగా డిసెంబర్ తర్వాత వర్షాకాలం సీజన్ రాలేదు. వర్షాకాలము గత సంవత్సరంలో పడ్డప్పుడు ఆగస్టులో, అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. వర్షాలు పడకపోవడాన్ని నేను టీఆర్ఎస్ కారణం అంటలేను, గంత అవగాహన నాకుంది. కానీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న 4 నెలల తర్వాత బయటికి వచ్చి క్షేత్రస్థాయికి వెళ్ళి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న విషయాన్ని దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. 4 నెలలుగా మాట మాట్లాడకుండా, కాళేశ్వరం కుంగినా సప్పుడు చేయకుండా, దానికి ప్రభుత్వానికి సరైన విధంగా సలహా చెప్పకుండా ఈరోజు బయటికి వచ్చేసి అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. 200 మంది రైతులు చనిపోయారని చెప్తా ఉన్నాడు. కరువు కాంగ్రెస్ తోటి వచ్చింది అంటున్నాడు. ఇది ఎవరైనా జ్ఞానం ఉన్న మాట మాట్లాడేదా? చాలా పెద్ద గౌరవం ఉండే నాకు. అవగాహన లేకుండా మాట్లాడితే 10 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తే కరువుకు రాజకీయ పార్టీకి సంబంధం లేదు, ప్రభుత్వానికి కరువుకు సంబంధం లేదు, మేనేజ్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ఏ విధంగానైతే ఉన్న నీళ్ళను వాడుకోవాలో, సాగునీరు తాగునీరుకు ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వాలో సమన్వయంగా పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, ఇరిగేషన్ శాఖ కావచ్చు, మున్సిపల్ శాఖ కావచ్చు, గ్రామీణ నీటి వ్యవస్థ, అర్బన్ నీటి వ్యవస్థ మీద చాలా సందర్భాల్లో ఒక కోఆర్డినేషన్ రివ్యూ చేస్తాను. కానీ అనాలోచితంగా ఈరోజు సాగునీటికి సంబంధించి లేదా త్రాగునీటికి సంబంధించిన అంశం మీద కేసీఆర్ గారు రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కరువుకు కాంగ్రెస్ తీసుకొచ్చిందని చెప్తున్నాడు. నేను కరువు టీఆర్ఎస్ పార్టీ తీసుకొచ్చిందంటలే, కానీ అది ఒక ప్రకృతి నేచర్ అంశం తెలిసి కూడా ఎన్నికల వల్ల వర్షం అనేటువంటిది 4 రోజుల్లోనే పడి దాని తదుపరి వర్షం లేకపోవడం వల్ల గ్రౌండ్ వాటర్ పడిపోయినటువంటి పరిస్థితి కావచ్చు, లేదా ఇవాళ నీటి కొరత ఏర్పడడానికి ఉన్నటువంటి కారణం తెలిసి కూడా ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నీకు వీలైతే ప్రభుత్వంగా మేము కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కరువు ఉంది, తెలంగాణ రాష్ట్రంలో పంటలకు ఇబ్బంది కలుగుతూ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో తాగునీటి సమస్య ఉంది, దానికి సంబంధించి కేంద్రం నుంచి వెంటనే ఆదుకోవడానికి ప్రయత్నాలు చేయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ అంశంలో కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి తెలంగాణ బిడ్డగా నేను తెలంగాణ కోసం కొట్లాడిన అన్నట్టయితే ఇవాళ తెలంగాణ ప్రజలకు అవసరమైన ఈ అంశాల మీద కాంగ్రెస్తో పాటు కలిసి ఈరోజు రాష్ట్రంలో నుంచి వెళ్ళి కేంద్రం అడిగేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ బీజేపీ, టీఆర్ఎస్ రెండు ఒకటే గొంతుగా ఉండే దిశ లోపల వీళ్ళ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అక్కడ కేసీఆర్ గారు రైతుల గురించి మాట్లాడగానే బండి సంజయ్ గారు కల్లాల పోయి వంటాడట, కల్లాల వడ్లే రాలే, కల్లాల పోయి వంటాడట, కల్లాల వడ్లున్ననాడు రైతులు ఇబ్బంది ఉన్ననాడు, కల్లాల రైతులు చనిపోయినాడు, కల్లాల అధిక తూకం తూకినాడు బండి సంజయ్ గనవల్లే. ఢిల్లీ బార్డర్ మీద రైతులు కొట్లాడి ప్రాణాలు అర్పించినాడు బండి సంజయ్ గనవల్లే. రైతులకు సంబంధించి అనేక సమస్యలు ఏర్పడినాడు కనవల్లే. ఇవాళ ఆయన దగ్గర కల్లాల ఉంటాడట. ఎన్నికలు వచ్చినాయి కాబట్టి డ్రామా స్టార్ట్ అయింది. ఆస్కార్ అవార్డు గ్రహీత డ్రామా ఆర్టిస్ట్ అని ముందే చెప్పినాం. ఇలా నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బండి సంజయ్ గారు ఢిల్లీకి పోయి ఈరోజు రాష్ట్రంలో కరువు ఉన్నటువంటి పరిస్థితులలో జరిగిన రైతాంగ నష్టానికి కేంద్రం నుంచి నిధులు ఇవ్వమను, ప్యాకేజీ ఇవ్వమను, వాళ్ళని ఆదుకుందాం. ఎకరానికి మీరు ఎంత డిమాండ్ చేస్తావో, ఎంత ఇప్పిస్తావో దానికి బరాబర్గా అంతే మేము కూడా కలిపి రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తాం. మీరు 10,000 ఇస్తే మేము 10,000 ఇస్తాం, నువ్వు 20 ఇప్పిస్తే మేము 20 ఇప్పిస్తాం, దా రైతులను ఆదుకుందాం. అది చేతగాక ఇది ఒక నేచురల్ ప్రకృతి వైపరీత్యం. ఇది వడగండ్ల వాన పడ్డనాడు కేసీఆర్ పైసలు ఇయ్యలే, కేంద్రం పైసలు ఇయ్యలే. ఇవాళ కరువు వచ్చినటువంటి పరిస్థితి చూసి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు. ఇది మంచిది కాదు. నేను కేసీఆర్ గారిని కోరుతా ఉన్నా, కరువు పేరు మీద రాజకీయం చేయకండి, రైతుల జీవితాలతో చెలగాటమొద్దు.
వాళ్ళకు సహకారం అందించడానికి కేంద్రంపై ఒత్తిడి తీసుకొద్దాం రండి. నేను బండి సంజయ్ని కోరుతా ఉన్నా, కల్లాల వండకు, ఢిల్లీలో వండు, ఢిల్లీ గల్లీలల్లా పై నిధులు తీసుకొద్దాం రమ్మని అడుగుతా ఉన్నా. ఎన్నికల కోసం ఇవాళ ఊర్లో తిరుక్కుంటే ఏదో మాట్లాడితే ప్రజలు 5 ఏళ్ళు నువ్వు కనబడని నిన్ను మర్చిపోయినరు. ఇవాళ మళ్ళీ దాని కొరకు ఏదో డ్రామా చేసుకుని వస్తే విశ్వసించారనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే 6 గ్యారంటీల గురించి అడుగుతున్న బండి సంజయ్ గారు, నీ 15 లక్షల రూపాయలు ఎక్కడ పోయినాయి? నీ 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? నీ రైతుల మద్దతు ధర ఎక్కడ పోయింది? నీ రైతు వ్యతిరేక బిల్లులు వచ్చినా నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఇవాళ పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినప్పుడు ఎక్కడున్నావు? ఇవాళ మీరు మాట్లాడితే ఎట్లా? విభజన హామీలు ఏమైనా పార్లమెంట్ సభ్యుడిగా నీకు బాధ్యత లేదా? ఇవన్నీ ముందు జవాబు చెప్పినాక మమ్మల్ని అడుగు. ఇప్పటికే గ్యారంటీల అమలు మీద పోయి ఊర్ల మహిళలను అడగండి, ఉచితంగా బస్సు ఎక్కుతున్నారు, 500 రూపాయలకి సిలిండర్ వస్తున్నది, 200 యూనిట్ల కరెంట్ వస్తున్నది, నియోజకవర్గానికి 3500 ఇల్లు రాబోతున్నాయి, రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాయి. మిగతా అన్ని కూడా తొందరలోనే చేస్తాం. మా బాధ్యత. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి తెలుసు, అందుకే కేంద్రంతో మంచి సంబంధాలు ఉంచుకోవాలి, ఫెడరల్ సిస్టంలో నిధులు తేవాలనే సానుకూల వాతావరణంతో ఉన్నాం. ప్రధానమంత్రి గారిని కలిసినాం. మీకు కూడా చేతనైతే బీజేపీ నాయకత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు కేంద్రం నుంచి ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి కరువు వల్ల ఏర్పడుతున్న రైతుల ఇబ్బందికి అనుగుణంగా వాళ్ళకి నష్టపరిహారము, ప్యాకేజీ, కరువు, ప్రకృతి వైపరీత్యం కింద నిధులు విడుదల చేసే ప్రయత్నం చేయండి. అంతే తప్ప రాజకీయంగా కల్లాల దగ్గర వండుడు మానుకోమని సందర్భంగా కోరుతూ, కేసీఆర్ గారు కూడా కాంగ్రెస్ కరువు తేలే, మీరు వదిలిపెట్టిన పాపానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రాయశ్చిత్తం, మీరు ప్రభుత్వంలో ఉండి గద్దె దిగినాడు పెట్టినటువంటి పాపాల మహిమ ఇదంతా. నీళ్లు వర్షం వల్లే అవి కారణం మర్చి ఏదో ప్రయత్నం చేసేటువంటి మసిగు ప్రయత్నం చేయకండి. రైతులను అధైర్య పెట్టే విధంగా వ్యవహరించవద్దు. రైతులకు అందరంగా అన్ని రాజకీయ పార్టీలు అండగా ఉందామని తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలకు కాంగ్రెస్